కాంగ్రెస్లోకి సంజయ్ కుమార్ సీఎం సమక్షంలో చేరిన Jagtial BRS MLA. Jagtial BRS MLA doctor Sanjay Kumar కాంగ్రెస్లో చేరారు. ఆదివారం రాత్రి తన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి సంజయ్ కుమార్ కండవా కప్పి ఆ పార్టీలోకి ఆహ్వానించారు. సంజయ్ జగిత్యాల నుంచి రెండోసారి కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డిపై 15,822 ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఇప్పటికే కాంగ్రెస్లో బీఆర్ఎస్ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్ల వెంకట్రామ్, పోచారం శ్రీనివాసరెడ్డి చేరగా తాజాగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరారు. ఇటీవల కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి జానారెడ్డిని ఉప్పల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి కలిశారు. మరోవైపు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్తో పాటు ఉమ్మడి మెదక్ చెందిన నలుగురు ఎమ్మెల్యేలు బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గతంలో సీఎంని కలిశారు. ఎమ్మెల్యే సంజయ్ జాయినింగ్ ప్రోగ్రాంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, సీఎం సలహాదారు వేం నరేంద్ర రెడ్డి పాల్గొన్నారు. ఇలాంటి విషయాన్ని, ఫిరాయింపుల విషయాన్ని మీడియా సంస్థలు ఎందుకు తప్పు పట్టలేదు? గతంలో బీఆర్ఎస్ చేసింది వాస్తవమే, అది తప్పు, ముమ్మాటి తప్పు. ఈ చట్టం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ దీన్ని ప్రొటెక్షన్ చేయాలి, అంటే ప్రొటెక్ట్ చేయాలి. ఇలాంటి చట్టాన్ని తూట్లు పడవద్దు. ఎందుకంటే ఫిరాయింపులు ఏంది, మీకు ప్రతిపక్ష పార్టీ ఉండాలి, గట్టిగా అడగడానికి ప్రతిపక్ష పార్టీ ఉంటేనే మంచిది. లేకుండా ఏంది ఇట్లా ఈ పార్టీలో విలీనం అవుతానే వాళ్ళకి ఏమైనా సదుపాయాలు ఎక్స్ట్రా ఇస్తారా? పథకాలు ఏమైనా ఎక్కువ ఉంటాయా? స్కీములు ఎక్కువ ఉంటాయా? నిధులు కరెక్ట్ ఇవ్వరా? ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు అధికార ఎమ్మెల్యేలకు నిధులు తేడాలు ఉంటాయా ఏమన్నా? అందరికీ సేమే కదా. అట్లా చేయడం చాలా పొరపాటని మీడియా సంస్థలు ఎందుకు నోరు వెళ్ళబట్టలేదు, ఎందుకు మూగపోయినాయి మీడియా సంస్థలకు? వార్తాపత్రికలైనా పర్లేదు, ఏవైనా కొన్ని చాలా పెద్ద పెద్ద సమస్యలే నువ్వు తప్పని అంటలేదు, ఎందుకు మౌనం వహిస్తున్నావు అర్థం కావట్లేదు. మనం ఈ ఫోర్త్ ఎస్టేట్ అనుకున్న మన మీడియా సంస్థలు ఎందుకు తప్పు పట్టట్లేదు? ఇది మాత్రం తీవ్రంగా ఖండించాల్సి, నేనైతే పర్సనల్గా ఖండిస్తున్నా. ఇక అదే పనిగా అది కథం ఫిరాయింపులు మామూలు జరగట్లేదు. లాస్ట్ బీఆర్ఎస్ పట్టిందే కథ.